Welcome to TG24TV. నేను మీ సుమలత. తెలంగాణ రాష్ట్రంలో పోలీసు రిక్రూట్మెంట్ బోర్డు నిర్వహించిన కానిస్టేబుల్ పరీక్షలో ఉత్తీర్ణత సాధించి అనేక మంది యువతి యువకులు పోలీసు ఉద్యోగాలు సాధించారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసినటువంటి రిజర్వేషన్ వల్ల అనేక మంది నిరుపేద ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ విద్యార్థులు రిజర్వేషన్ ఫలాలు అందుకొని కష్టపడి చదివి ఉద్యోగాలు సాధిస్తారు. అందులో భాగంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ మండలం మురుమూరు గ్రామమైన ఉలవనూరులో శ్యాగల శ్రీకాంత్ అనే యువకుడు పోలీస్ కానిస్టేబుల్గా ఉద్యోగం సాధించాడు.
ఈ సందర్భంగా గ్రామ పంచాయతీ మాజీ ఉప సర్పంచ్ బల్లా లక్ష్మణరావు ఆధ్వర్యంలో గ్రామ ప్రజల సహకారంతో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా లక్ష్మణరావు మాట్లాడుతూ తెలంగాణ పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు పరీక్షలో మంచి ఉత్తీర్ణత సాధించి పోలీస్ కానిస్టేబుల్గా ఎంపిక అవడం గ్రామానికి గర్వకారణం. అంబేద్కర్ అందించిన రిజర్వేషన్ ఫలాలు అందుకొని ప్రతి ఒక్కరూ ఉద్యోగాలు సాధించాలని చెప్పారు. అంతేకాక శ్రీకాంత్ తన ఉద్యోగంలో అంచెలంచెలుగా ఎదుగుతూ అధికారుల వద్ద నుంచి పేరు పొందాలని, కుటుంబంతో మంచి అనుబంధం కలిగి ఉండాలని, గ్రామంలో కూడా మంచి పేరు సంపాదించాలని హితవు పలికారు. ఈ కానిస్టేబుల్ ఉద్యోగం సాధించిన శ్రీకాంత్ మాట్లాడుతూ కానిస్టేబుల్ ఉద్యోగ సాధనలో సహకరించిన తల్లిదండ్రులకు, కుటుంబ సభ్యులకు కృతజ్ఞతలు తెలిపారు. అలాగే చిన్ననాటి గురువు అయిన బర్ల లక్ష్మణరావుకి కృతజ్ఞతలు తెలిపారు. గ్రామస్తులందరూ కలిసి ఇలా సన్మానం చేయడం ఎంతో సంతోషంగా ఉందని చెప్పాడు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, యువకులు మోటా జగదీష్, దారం రమేష్, తడకల దాసు, గోపి యేసు, బూర్గుల ప్రకాష్, నరసింహారావు, అమృతరావు, వంశీ, లవన్, ప్రేమ్, సుమంత్, ప్రశాంత్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ జై భీమ్. మరి ఈరోజు అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం వల్ల ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీలు మరి రిజర్వేషన్ వల్ల ఉద్యోగాలు సాధిస్తూ గ్రామాలకు ఆదర్శంగా నిలుస్తున్నారు. ఈరోజు మా గ్రామంలో ఉన్నటువంటి శాగల శ్రీకాంత్ అనే యువకుడు మరి పోలీసు శాఖ నిర్వహించినటువంటి పోటీ పరీక్షలలో లక్షలాది మందిలో పోటీ పడి ఈరోజు మరి కానిస్టేబుల్ ఉద్యోగం సాధించినందుకు గాను మరి మా గ్రామస్తులందరి సమక్షంలో ఈరోజు మరి శ్రీకాంత్ని ఘనంగా సన్మానించడం జరిగింది. మరి ఈ సందర్భంగా శ్రీకాంత్కి కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను. ఎందుకంటే మా గ్రామానికి మరి ఒక పేరు తీసుకొచ్చావు కాబట్టి మరి కంగ్రాచులేషన్స్ చెప్తూ, అలాగే మరి నీ యొక్క వృత్తిలో, నీ యొక్క కానిస్టేబుల్ యొక్క ఉద్యోగంలో మంచి పేరు సంపాదించి అధికారుల దగ్గర మంచిగా మరి మంచి పేరు సంపాదించి గ్రామానికి మంచి పేరు తేవాలని కోరుకుంటూ, అలాగే కుటుంబాన్ని కూడా మంచిగా చూసుకుంటూ మరి అంచెలంచెలుగా ఎదగాలని కోరుకుంటూ మా గ్రామం తరపున, నా తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి ముగిస్తున్నాను.
First of all, thanks to my brother. He give more support for me. And అదేవిధంగా మా కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు. నాకు జాబ్ రావడంలో కీలక పాత్ర పోషించి, జాబ్ రావడం లేట్ అవుతున్నా కానీ నా కుటుంబం నన్ను ప్రోత్సహించి ఈ స్థాయికి తీసుకొచ్చినందుకు నేను చాలా గర్వపడుతూ సంతోషిస్తున్నాను. అదేవిధంగా నా ఊర్లో ఉన్న సభ్యులందరికీ నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా నా చిన్ననాటి టీచర్ అయినటువంటి లక్ష్మణరావు సార్ గారు నా జాబ్ ఏ విధంగా ఏ స్టేటస్లో ఉందని ప్రతిసారి కనుక్కొని నన్ను మోటివేట్ చేస్తూ జాబ్ వచ్చే వరకు ప్రోత్సహించినందుకు అతనికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా సార్ హయాంలోనే చాలామందికి గవర్నమెంట్ జాబులు రావడం అనేది నేను చెప్పడానికి సంతోషిస్తున్నాను. అదేవిధంగా నా ఊరు వాళ్ళు నాకు సపోర్ట్నిస్తూ ముందుకు నడిపిస్తూ ప్రతి క్షణం మన ఊరు కోసం ఏదో చేయాలి, నువ్వు కష్టపడాలి, మన ఊరోళ్ళందరూ జాబ్ కొట్టాలి, యూత్ అంతా లాస్ట్ జనరేషన్లో కాకుండా మంచి ఎదుగుదలతో ఎదగాలని ప్రతి ఒక్కళ్ళు ఒక శక్తితో మోటివేట్ చేస్తూ ముందుకు నడిపించినందుకు నా ఊరు ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మీడియాలో మా బాబాయ్ చేస్తూ అందరినీ మోటివేట్ చేస్తూ ప్రతిదీ మాకు అప్డేట్ ఇస్తూ మమ్మల్ని ముందుకు నడిపిస్తున్నందుకు మా జగదీష్ బాబాయ్కి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మా కెమెరామెన్ అయినటువంటి మా రమేష్ అన్న ప్రతి విషయంలో కూడా మాకు హెల్ప్ చేస్తున్నారు. అదేవిధంగా మా బాబాయ్ కూడా మమ్మల్ని ప్రోత్సహించి ముందుకు నడిపించినందుకు, జాబు రావడంలో కొంత పాత్రను పోషించినందుకు నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా నేను ఇంతటితోటి ఆగకుండా ఈ జాబ్ని చేస్తూ ఇంకా ఉన్నత స్థాయి జాబుల కోసం ప్రిపేర్ అవుతూ మంచి స్థానంలో నిలబడి మన ఊరికి మంచి పేరు తెస్తానని నేను చెప్పడానికి సంతోషిస్తున్నాను.